ఈ మధ్యకాలంలో బయోపిక్ల హవా బాగానే నడుస్తోంది. స్టార్ హీరోల నుంచి డైరెక్టర్ల వరకు అందరూ బయోపిక్స్ చేయడంపై బాగానే ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే megastar chiranjeevi కూడా స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్ర ఆధారంగా సైరా నరసింహారెడ్డి అనే బయోపిక్ తీశారు. అయితే ఆ సినిమా తర్వాత chiranjeevi కి బయోపిక్ చేసే అవకాశం వచ్చిందట. గజదొంగ టైగర్ నాగేశ్వరరావుపై రావాల్సిన బయోపిక్ కూడా ముందుగా chiranjeevi వద్దకే వెళ్ళిందట. కానీ chiranjeevi ఆ సినిమాని చేయలేకపోయారట. దీంతో ఈ సినిమా మాస్ మహారాజా రవితేజ చేతిలోకి వెళ్ళింది. దొంగాట మరియు కిట్టు ఉన్నాడు జాగ్రత్త ఫేమ్ వంశీ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మధ్యనే ఈ సినిమాని దర్శక నిర్మాతలు గ్రాండ్ గా లాంచ్ కూడా చేశారు. megastar chiranjeevi స్వయంగా ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ వేడుకలో మాట్లాడుతూ దర్శకుడు వంశీ ముందుగా ఈ కథతో chiranjeevi ని సంప్రదించినట్టు తెలిపారు. కానీ ఇతర సినిమాలతో బిజీగా ఉన్న chiranjeevi ఈ సినిమా చేయలేకపోవడంతో రవితేజను సంప్రదించగా రవితేజ ఒప్పుకున్నట్లు చెప్పారు. అదే వేడుకలో మాట్లాడుతూ chiranjeevi తాను చేయలేకపోయినా సినిమాని తన తమ్ముడు రవితేజ చేయటం తనకు చాలా సంతోషంగా ఉందని అన్నారు.